రాయచోటి నియోజకవర్గం కేంద్రంలో అడ్డదారి అధికారంలోకి బీజేపీ ఎన్నికల ప్రక్రియను సంబంధించి ఊటేజీలు విషయంలో ప్రభుత్వం చట్టాన్ని ఎందుకు మార్చిందని మదనపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రెడ్డి సాహెబ్, అన్నమయ్య జిల్లా డీసీసీ జనరల్ సెక్రటరీ అమీర్లు కేంద్ర ప్రభుత్వానికి ప్రశ్నించారు. కార్యక్రమంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లు, నాయకులు, చిన్నమండెం మండల అధ్యక్షుడు షబీర్, ఖాదర్ ఖాన్, అమీర్ బాషా, చెన్న కృష్ణ, రమణమ్మ, సృజనారెడ్డి, రియాజ్, రఫీ, ఇర్షాద్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి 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 నాయకత్వం. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. కేంద్రం రాయచోటిలో ఓట్ చోర్ గద్దిఛోడ్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ దేశం యావత్తు చేస్తుంటే దాంట్లో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో చేస్తున్నాం. ఇక్కడికి రాయచోటి జిల్లా, అన్నమయ్య జిల్లా నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి మొత్తం కోఆర్డినేటర్లు రావడం జరిగింది. నేను కూడా, నా పేరు రెడ్డి సాహెబ్, మదనపల్లి నుంచి వచ్చాను. ఈరోజు దేశం యావత్తు ఓట్ చోర్ గద్దిఛోడ్ అనే నినాదాన్ని తీసుకొని రాహుల్ గాంధీ గారికి సంఘీభావంగా ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈరోజు ముందుండి ఏకీభవిస్తున్నారు. దానికి కారణం ఇంతకు ముందు జరిగిన ఎన్నికల్లో బీజేపీ వారు ఎన్నో ఓట్లను దోచేశారు. దొంగతనంగా రకరకాల ఎత్తులతో అనేక నియోజకవర్గాలలో ఓట్లను దొంగతనం చేయడం జరిగింది. కాబట్టి ఈ ఓటు దొంగలను వెంటనే గద్దె దిగాలని చెప్పే నినాదంతో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకొచ్చాం. రాహుల్ గాంధీ గారు కఠినమైన సాక్ష్యాలతో ప్రతి ఒక్క కేంద్రంలోనూ, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ మన బీజేపీ వాళ్ళు చేసిన దొంగ ఓట్ల పరిణామాన్ని నీట్గా ప్రతి ఒక్క ఓటరుకు అర్థమయ్యే విధంగా విశ్లేషణ చేయడం జరిగింది. అలాంటి విశ్లేషణ చేసిన తర్వాత ఈరోజు ఎన్నికల సంఘం ఏదైతే అఫిడవిట్ ఇమ్మన్నారో హాస్యాస్పదంగా ఉంది. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది రాజకీయ పార్టీలు, ఎంతో మంది నాయకులు అఫిడవిట్లు ఇస్తే ఒక్కదానిపైన కూడా ఇంతవరకు స్పందించని ఈసీ ఈరోజు రాహుల్ గాంధీ గారిని అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే మీరు క్షమాపణ చెప్పండి అనడం వాళ్ళ చేతగానితనానికి, వాళ్ళు చేసిన అన్యాయానికి, వాళ్ళు చేసిన మోసానికి నిదర్శనం. ఈరోజు ఈసీ బీజేపీ వారికి తలొక్కి బీజేపీకి వంటపాడుతూ ఎన్నికలు నిర్వహిస్తోంది తప్పితే ఎక్కడన్నా కానీ ఈరోజు మినిమం దీంతో గెలిచినారంటే బీజేపీ వాళ్ళు అక్కడంతా ఈవీఎంలతో కానీ ఓట్ల చోరీతో కానీ ఎక్కడైనా కానీ ఓటర్లకు అడ్రస్ లేదు. ఒకే ఇంట్లో దాదాపు 250 మంది ఉంటారు. ఒకరికి 50 మంది కొడుకులుంటే వాళ్ళ వయసులతో నిమిత్తం లేకుండా ఉంటారు. రకరకాల తప్పిదాలు ప్రతి ఒక్కటి రాహుల్ గాంధీ గారు క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ వారు నైతిక విధిని ఒప్పుకుంటూ రాజీనామా చేయాలి. రాహుల్ గాంధీ గారి ఏదైతే వాళ్ళు చూపించారో దాన్ని అంగీకరించాలి. అంతవరకు దేశం యావత్తు ఈ ఉద్యమాన్ని నిలపం. అదేవిధంగా నిన్నటి నుంచి బీహార్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే పాదయాత్ర 20 రోజుల వరకు నిరవధికంగా కొనసాగించారో అత్యధిక జనాదరణ అక్కడ ఉంది. ఎంతో మంది జనాలు, ఎంతమంది అంటే వీధులు కనుచూపు మేరలో జనాలు పూర్తిగా నిండిపోయే విధంగా రాహుల్ గాంధీ గారికి ఈరోజు బీహార్లో సపోర్ట్ ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారికి ఖచ్చితంగా యావత్ దేశం అండగా నిలబడి ఈ ఓట్ల దొంగలను నిలువరించేదానికి, బీజేపీని నిలువరించేదానికి ఏకీభవించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.